ఏ ఏ సేవలు చేస్తారో మీకు తెలుసా? ప్రతిరోజు ఉదయం మూడు గంటలకి సుప్రభాతం మొదలు పెడతారు. పూజారులందరూ మంత్రాలు జపిస్తూ కౌసల్య సుప్రజ రామా అంటూ ఆ బంగారు తలుపులు తెరుస్తారు. ఆ తరువాత పూజారులు ఒక బట్టని నీటితో తడిపి ఆ బట్టతో వెంకటేశ్వరుడు స్వామి ముఖం మొత్తం తుడుస్తారు. పాత పూలమాలలను తీసేసి వెంకటేశ్వర స్వామి కోసమే ప్రత్యేకంగా చేసిన పూలమాలలను ఆయనకు వేస్తారు. వేడి వేడిగా పాలను ఉడికించి ఆ పాలని స్వామి వారి కాళ్ల దగ్గర పెడతారు. ఆ తరువాత తోమాల సేవ మొదలు పెడతారు. రకరకాల పువ్వులతో మండపంలా నిర్మిస్తారు. ఆ తరువాత ఐదు గంటలకి కొలువు సేవ మొదలు పెడతారు. ఒక పూజారి పుస్తకాలని తెచ్చి వెంకటేశ్వరుడి ముందు కూర్చొని నిన్న ఆలయానికి భక్తులు ఎంత ధనాన్ని ఇచ్చారు, ఆలయ ఖర్చులు ఎంత అయ్యింది, అలాగే కుబేరుడికి వడ్డీ ఎంత కట్టారు అని ఇవన్నీ స్వామివారికి చెప్పి ఆ రోజు తేదీ కూడా వెంకటేశ్వర స్వామికి చెబుతారు. ఇవన్నీ వెంకటేశ్వర స్వామి వింటూ లెక్కలు అన్ని రాసుకుంటాడు అని పూజారులు భావిస్తారు.